పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరో అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండిధరలు ఒక్కసారిగా పెరిగాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరల విధంగా ఉన్నాయి తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి డెబ్బై ఏడు వేల మూడు వందల రూపాయల నుండి పదహారు వందల రూపాయలు పెరిగి డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సెలవుతుంది. అదేవిధంగా ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై నాలుగు వేల రూపాయల నుండి ఆరు వందల రూపాయలు పెరిగి అరవై నాలుగు వేల ఆరు వందల రూపాయల వద్ద సెలవుతుంది. అదేవిధంగా ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కడిం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఐదు వేల రూపాయల నుండి ఏడు వందల రూపాయలు పెరిగి అరవై ఐదు వేల ఏడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. అదేవిధంగా ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై వేల ఐదు వందల రూపాయల నుండి ఎనిమిది వందల రూపాయలు పెరిగి డెబ్బై ఒక వేల మూడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఖచ్చితమైన సమాచారం ప్రతిరోజు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.